సిద్దిపేట జిల్లా గజ్వేల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం గజ్వేల్లో First Vice District Governor Lion Doctor Vijayalakshmi, Second Vice District Governor Lion Doctor Narasimharaju, Lions Club Region Chairman Sanjay Gupta ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి అధ్యక్షురాలు Lion Doctor Shailaja, Secretary Lion Doctor Sujatha, Treasurer Lion Doctor Sravanthi కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రముఖులు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి నూతన కార్యవర్గానికి అభినందనలు తెలుపుతూ, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవలను విస్తృతపరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lion Doctor Lingam, Lion Sridhar, Lion Marri Praveen, Lion Parameswarachari, Lion Padmavathi, Lion Sujatha, Lion Ram Phanidharrao, Lion Gudala Radhakrishna, Lion Neti Srinivas, Lion Mallesham Goud, Lion Dontula Satyanarayana, Lion Sumalatha, Lion Padmaja, Lions Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేసి మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విశిష్ట అతిథులైన నరసింహరాజు గారు, సెకండ్
ఆలోచనకు అభినందనలు. దయచేసి వారి పేర్లు చదువుతాను. దయచేసి స్టేజ్ ముందరకు వచ్చి నిలబడాలి. గీత గారు, ఫిజియో.
మనకి ఉమెన్ క్లబ్స్ దాంట్లో రెండు స్పెషల్గా ఉన్నాయి. ఎట్లా అంటే హైదరాబాద్ మహతి, gajwel మహతి. హైదరాబాద్ మహతిలో సనాతనలో ఉన్న వైఫ్స్ అందరు, వాళ్ళు ఉన్న వైఫ్స్ అందరిని కలిపి ఒక క్లబ్ చేసి, ఇక్కడ కూడా అట్లనే gajwel.
Lions Club of Gajwel Mahathi installation programs విచ్చేసినటువంటి విశిష్ట అతిథి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ విజయలక్ష్మి గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి నరసింహారావు గారికి, మరియు ఇండక్షన్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నటువంటి ఉప్పలపు సంజయ్ గుప్తా గారికి, మరియు ఈరోజు విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ ప్రముఖులు మర్రి ప్రవీణ్ గారికి, పద్మావతి గారికి, రామ్ ఫణీధర్ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి పరమేశ్వరి గారికి, సుజాత గారికి, నేతి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మల్లేశం గారికి, పద్మజ గారికి, సుమలత గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక శుభ సాయంత్రం. అదేవిధంగా ఈరోజు క్లబ్
ఎక్సలెంట్ క్లబ్ కింద తెచ్చుకుంటూ ముందుకు నడుస్తున్న క్లబ్. అది ఎందుకు చెప్తున్నానంటే, ఆడవారు తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదు. కాబట్టి అదే విధంగా.
మీరు కూడా ఎంతో స్ఫూర్తితో, ఉత్తేజంతో పనిచేసి మీ క్లబ్ గజ్వేల్ రీజియన్లో, ఆ తర్వాత డిస్ట్రిక్ట్లో కూడా మంచి ఉన్నత స్థానానికి రావాలని కోరుకుంటున్నాను.
Dignitaries on the dais, off the dais, and my fellow Lions in the cause of service and మహిళలారా, చాలా సంతోషం. ఏంటంటే ఒక మహిళా క్లబ్, అది ప్రత్యేకంగా ఏంటంటే గజ్వేల్ మహతి. మహతి అంటే ఎంతో, అంటే ఒక డివైన్ అంటారు. అదేవిధంగా ఉత్కృష్టమైనది, అంటే డివైన్నెస్, ఇవన్నీ మనం అంటుంటారు. మీరు చేస్తున్నటువంటి సేవలు చాలా మహనీయులు. ఇవన్నీ మీరు ఏంటంటే గజ్వేల్ వారి
Dear ladies and gentlemen, ఇవాళ మనం మహతి క్లబ్ అనగానే, మహతి అనగానే నాకు ఎప్పుడు విన్నా కానీ ఈ పేరు చాలా అద్భుతం అని అనిపిస్తుంది. నారద మహాముని ఆయన క్యారీ చేసిన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, డివైన్ ఇన్స్ట్రుమెంట్. ఇదేంటి అని అంటే, it evokes the cosmic energy. Cosmic energy is a positive energy and universal balance. So these are the prime things of this divine musical instrument, which from our Puranas నుంచి ఇప్పటి వరకు బతుకుతున్న ఈ కాలం వరకు కూడా అది అత్యవసరం.